హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో శిశు జననమునకు మంచి సమయాలు ఏంటి అనే విషయం అనేది తెలుసుకుందామండి. పంచాంగంలో ఇచ్చిన ప్రకారం అయితే నేను చెప్తున్నాను. అయితే సిజేరియన్ మీరు చేయించుకోవాలనుకుంటే ఈ ప్రకారంగా మీరు ఫాలో అవ్వచ్చండి. అక్టోబర్ మూడవ తేదీన హస్త నక్షత్రము, వృషభ లగ్నము రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకైతే బాగుందండి. ఐదవ తేదీన స్వాతి నక్షత్రము, వృషభ లగ్నము రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు. ఏడవ తేదీన అనురాధ నక్షత్రము, వృషభ లగ్నము రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు అయితే మంచి సమయాలు అనేవి ఉన్నాయి. ఇక పన్నెండవ తేదీన శ్రవణ నక్షత్రము, తులా లగ్నము ఉదయం ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు అయితే ఇచ్చారండి. పదమూడవ తేదీన ధనిష్ట నక్షత్రము, తులా లగ్నము ఉదయం ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు ఇచ్చారు టైము. మరి పద్నాలుగవ తేదీన శతభిష నక్షత్రము, తులా లగ్నము ఉదయం ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు అయితే ఇచ్చారండి. పదహారవ తేదీన ఉత్తరాభాద్ర నక్షత్రము, తులా లగ్నము ఉదయం ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు ఇచ్చారు. ఇవి సిజేరియన్ వరకే పనికొస్తాయండి. మీరు నార్మల్ అయితే కనుక మీరు మామూలుగా ఏ నక్షత్రం అయితే ఏ వారం అయితే దాన్ని బట్టి మనం టైం చూసుకొని అది బాగుందా లేదా అని మనము బ్రాహ్మణ్ణి కనుక్కొని శాంతి నక్షత్రం అయితే శాంతి తప్పకుండా చేయించాలండి. ఇరవై ఒకటి రోజుల్లోపు చేయించవచ్చు, లేకపోతే మూడు నెలల లోపైనా చేయించవచ్చు. కానీ శాంతి చేయించకపోతే మాత్రం పిల్లల మీద, తల్లిదండ్రుల మీద ఏదైనా ప్రభావం పడే అవకాశం అయితే ఉంది. ఇక పదిహేడవ తేదీన రేవతి నక్షత్రము ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. పద్దెనిమిదవ తేదీన అశ్విని నక్షత్రము, తులాలగ్నము ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు అయితే ఉంది. ఇక ఇరవై రెండవ తేదీన మృగశిర నక్షత్రము, వృశ్చిక లగ్నము ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు అయితే ఉంది. ఇరవై మూడవ తేదీన ఆరుద్ర నక్షత్రము, వృశ్చిక లగ్నము ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు బాగుందని ఇచ్చారండి. అయితే నేను చెప్పాను కదా సిజేరియన్కే పనికొస్తాయని. నార్మల్ అయితే మీరు ఏ నక్షత్రం బాగుందనేది, దానికి శాంతి పడుతుందో లేదనేది కనుక్కొని తర్వాత చేయించుకోవాలి. వెనకట చేయించే వాళ్ళు కాదు, అంటే కొంతమంది పురోహితులు చెప్పేవాళ్ళు లేక, అందుబాటులో లేక, చెప్పేవాళ్ళు లేక చేయించేవారు కాదు. అది కొంతమందికి పిల్లల మీద బాగా ఎఫెక్ట్ అనేది పడుతుందండి, అంటే ఏ విషయంలోనైనా. కాబట్టి శాంతి జరిపిస్తేనే మంచిది. అది మీరు కావాలంటే మీరు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి, మీకు తెలుస్తుంది. కాబట్టి శాంతి అనేది చేయించుకోవాలి. పేగు మెడలో వేసుకొని పుట్టినా కానీ, లేకపోతే తల్లిదండ్రుల నక్షత్రాల్లో కానీ, సోదరి సోదరీమణుల నక్షత్రాల్లో కనుక పుట్టినట్టయితే ఖచ్చితంగా శాంతి అనేది కూడా ఉంటుంది. ఇక ఇరవై నాలుగో తేదీన పునర్వసు నక్షత్రము, వృశ్చిక లగ్నము ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు అయితే బాగుంది టైము. ఇరవై ఎనిమిదో తేదీన పుబ్బ నక్షత్రము, వృశ్చిక లగ్నము ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు అయితే బాగుందండి. ఇక ముప్పయో తారీఖున హస్త నక్షత్రము, వృశ్చిక లగ్నము ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే బాగుంది.
మామూలుగా పురోహితులు ఎలా చూస్తారంటే నక్షత్రము మనకి ముఖ్యంగా చూస్తారండి. ఎప్పుడైనా సరే మనకి తిథి మంచిది కాదు అనేది అనుకోరు, నక్షత్రం మనకే ముఖ్యము. నక్షత్రం బాగాలేకపోతే ఖచ్చితంగా శాంతి అనేది పడుతుంది, మీరు చేయించాలి. ఇందాక చెప్పినట్లుగా ఆ మూడు అంటే నక్షత్రము తల్లిదండ్రులది కానీ సోదరి సోదరిమణులు కానీ అంటే తోబుట్టుల నక్షత్రంలో పుట్టినా కానీ వాళ్ళకి శాంతి అనేది ఉంటుంది. కాబట్టి శిశువులకి అట్లా చేయిస్తేనే మనకి వాళ్ళ జాతకంలో ఏదైనా దోషం ఉంటే తొలగే అవకాశం ఉంటుంది. పెద్ద అయిన తర్వాత మనం ఏదైనా చేద్దాము అంటే చాలా కష్టం అండి. వెనకట ఇవన్నీ లేవు కాబట్టి ఇప్పుడు బ్రాహ్మణులు మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి చేయించుకుంటేనే మంచిది. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా తెలుసుకోండి. నేనైతే పంచాంగం ప్రకారమే చెప్పాను. కొందరు మన చేతిలో డబ్బులు లేవు కదా ఇప్పుడు అవసరమా చేయించడము అని వదిలేస్తారు. కానీ అలా కాదండి. ఉన్న మనకున్న దాంట్లోనే బ్రాహ్మణులను పెట్టుకొని ఏ గ్రహాలు అయితే బాగాలేవో పిల్లగాడికి అంటే పిల్లకి కానీ పిల్లగాడికి కానీ ఎట్లా ఉంది అనేది వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి శాంతి చేయించి అంటే వాళ్ళ గ్రహ గ్రహాలను బట్టి జపం అనేది చేస్తారు. కొన్ని రోజులు ఒక రెండు మూడు రోజులు అట్లా చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకి మీకు సంతృప్తిగా దక్షిణతో వాళ్ళని సంతృప్తిపరచండి బ్రాహ్మణుల్ని చాలు. ఇక పిల్లలకి ఏం చేయాలనేది ఎలా ఉంటుంది అనేది వాళ్ళ జాతకం అనేది మనము పదహారు సంవత్సరాల వరకు అయితే వాళ్ళకి జాతకాలు అనేవి చూపించకూడదు. కాబట్టి మీరు బాలరిష్ట దోషాలు అట్లాంటివి అనేవి మనం తొలగించుకోవాలంటే ఈ శాంతి అనేది పడితే తప్పకుండా చేయించాలి. నాకు తెలిసిన విషయాలు నేను నేను చెప్పాను. మీరు కావాలంటే ఎవరైనా పెద్దల్ని కనుక్కోండి, చెప్తారు. మీకు అందుబాటులో ఉంటే మీ పురోహితులనైనా కనుక్కొని మీ పిల్లలకి శాంతి జరిపించండి. అలాగే పిల్లలు పుట్టినప్పుడు అంటే శిశుజనన సమయము మీరు ఖచ్చితంగా డాక్టర్కి చెప్పి మీరు సెకండ్లతో సహా రాయించుకోండి. వెనక రాయించే రాయించే వాళ్ళం కాదు, ఎందుకంటే జాతకాలు అనేవి మనకు కరెక్ట్ టైం ఉంటేనే జాతకం అనేది చెప్తారు ఎవరైనా సరే. వాళ్ళు పుట్టినప్పుడు మనము ఇట్లా రాయించుకుంటే మనకి వాళ్ళకి ముందు ముందు భవిష్యత్తులో ఏదైనా జరిగినా కానీ అంటే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ చదువు ఎట్లా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది తెలుసుకోవాలి అనుకుంటే మనకి కరెక్ట్ టైం అనేది సెకండ్లతో సహా అన్ని నక్షత్రాలు అవి డేటు మీరు అన్నీ రాసుకుంటే వాళ్ళు జన్మకుండలు అనేది వేసి ఖచ్చితంగా చెప్తారు. అవి పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఎప్పటికైనా పనికొస్తుంది. కాబట్టి మీరు నేను చెప్పినట్లుగా మీరు రాయించుకోండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.